కొన్ని ద్వారాలు ఉన్నాయి అక్కడ గర్భగుడిలో, బిలాకాశం అంటారు అది. దేవతలకు ఈ ఇప్పుడు మనం చూస్తున్న గర్భగుడిలో మూల విరాట్గా చూస్తున్న ఈ అమ్మవారి యొక్క ఆ స్వరూపం అక్కడి నుంచే ప్రాకట్యమైంది. ఆ బిలాకాశానికి సంవత్సరంలో ఒక తూరి మాత్రమే అభిషేకం జరుగుతుంది. ఐపసి అంటే ఇప్పుడు ఆశ్వయుజ మాసం తర్వాత అనుకోండి, పూరం నక్షత్రంలో జరుగుతుంది. అది మన స్వామివారు కూడా వచ్చి ఆ రోజు మధ్యాహ్నం చేసేవారు, పాలాభిషేకం చేస్తారు. అది లోకల్ వాళ్ళు ఎక్కువ వస్తారు. అది ఒకరోజు ఆవిర్భావ రోజు అది. రెండోది తపస్కామాక్షి, ఒక కాలుతో ఒక కాలు అలా పైన పెట్టుకొని పంచాగ్ని తపస్సు చేసే కామాక్షి రెండో కామాక్షి అది. మూడోది గర్భగుడిలో ఇప్పుడు మనం దర్శనం చేస్తున్న కామాక్షి.